హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఈ విధంగా కనుక చేసుకుంటే నోటికి కారంగా చాలా చాలా బాగుంటుందండి. సో మీకు కారం కారంగా కావాలి అనుకుంటే ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని చేసి తినండి, చాలా బాగుంటుంది. మరి దీనికోసం ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అనేది తీసుకోండి. మిక్సీ జార్ కాకపోతే ఇలా ఇలా దంచుకునేదైనా తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు వెల్లుల్లి రెక్కలు వేసుకొని మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా దంచుకోవాలన్నమాట. సో ఇదే గనక మనం మిక్సీ జార్లో వేసుకుంటే పొడి పొడిగా కారం వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నా సరే పర్వాలేదు. సో నేనైతే ఈ విధంగా చేసి వెల్లుల్లి కారాన్ని ముందుగా రెడీ చేసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. మరీ ఆయిల్ ఎక్కువగా వద్దు, తీసుకోవాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్లు కూడా తీసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి పెట్టుకున్న వాటిని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ రెండు ఎండు మిర్చిని వేసుకుని చీల్చుకొని వేసుకోండి. సో ఇలా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుని సన్నగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఉల్లిపాయని కూడా యాడ్ చేసేసి సో ఇలా మిక్స్ చేస్తూ దీన్ని ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ లైట్గా వేసుకోండి. కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని ఇంకొంచెం ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా మధ్యలో ఖాళీ ఉంచుకుంటూ సైడ్కి ఈ విధంగా చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు గుడ్లను అయితే నేను బ్రేక్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా గుడ్లు అయితే బ్రేక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు గుడ్లు కలిసిపోతే ఇది పొరటిలా వచ్చేస్తుంది అనమాట. సో అలా అని చెప్పేసి కొంచెం మధ్యలో స్పేస్ ఉంచుకుని మనం చేసుకోవాలి. సో ఈ విధంగా గుడ్లు వేసుకోండి. నేనైతే నాలుగు తీసుకున్నాను, మీరు ఐదు కూడా తీసుకోవచ్చు, లేదనుకుంటే నాలుగు కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట, క్వాంటిటీ ఎంత తీసుకోవాలనేది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మిక్స్ చేసుకోండి, మరీ ఎక్కువగా వద్దు, లైట్గా ఇలా మిక్స్ చేసుకోండి. సో ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టేసి అలా ఒక నిమిషం పాటు వదిలేయాలన్నమాట. మూత పెట్టేసి దీన్ని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసుకుందాము. ఒక నిమిషం తర్వాత ఇవి ఒకవైపు చాలా చక్కగా ఫ్రై అవుతుంది. సో దీన్ని రెండో వైపుకి టర్న్ చేద్దాం.
ఇలా ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక అర నిమిషం పాటు అలా ఉంచేసుకొని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా దీన్ని ఇలా కట్ చేసుకోండి. చూపిస్తున్నాను కదా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోండి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా చేసుకుంటేనే ఈ కోడిగుడ్డు వెల్లు వెల్లుల్లి కారం అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చేసి ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఇలా చేసుకుంటేనే మనకి కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. నేను చెప్పేటట్టు ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను వెల్లుల్లి కారాన్ని దంచి పెట్టుకున్నాను కదా, వాటిని అయితే నేను ఇప్పుడు యాడ్ చేసేసాను అనమాట. సో మీరు మిక్సీ జార్లో వేసుకునే కారం అయితే పొడి పొడిగా ఉంటుంది, చక్కగా పడుతుంది. అలా ఆ ప్రాసెస్ చేయండి. నాకు వీలు లేక నేనైతే కారాన్ని దంచి వేస్తున్నాను అనమాట. సో ఇలా వెల్లుల్లి కారం వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు వెల్లుల్లి కారం అనేది కోడిగుడ్డు బాగా పట్టేలా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే చాలా ఈజీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా కారం కారంగా మీకు తినాలనిపించేటప్పుడు కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి.